జై శ్రీకృష్ణ. ఈరోజు మనం సంపూర్ణ భగవద్గీతలోని 18వ అధ్యాయమైన mokshasanyasayogam గురించి తెలుసుకుందాం. ముందుగా అర్జునుడు ఇట్లా అడిగాడు. ఓ మహాబాహువులు కలవాడా, ఓ కేసీ దానవ సంహారే, ఓ ఇంద్రియాధీశ, త్యాగం యొక్క ఉద్దేశమును సన్యాస జీవన ఉద్దేశమును నేను తెలుసుకోవాలని కోరుతున్నాను. శ్రీ భగవానుడు ఇట్లా పలికెను. భౌతిక కోరికపై ఆధారపడిన కర్మలన్నింటినీ విడిచిపెట్టడమే సన్యాసమని మహాపండితులు చెబుతారు. ఇక సమస్త కర్మల ఫలాలను విడిచిపెట్టడము త్యాగమని బుద్ధిమంతులు అంటారు. అన్ని రకాలైన కామ్యకర్మలను దోషమైనట్లుగా తప్పక విడిచిపెట్టాలని కొందరు పండితులు ప్రకటిస్తారు. అయినా యజ్ఞము, దానము, తపస్సులనే కర్మలను ఏనాడు విడిచిపెట్టకూడదని కొందరు ఋషులు అంటారు. ఓ భరతశ్రేష్ఠుడా, త్యాగము గురించిన నా నిర్ణయము ఇప్పుడు విను. ఓ పురుష వ్యాఘ్రమ, శాస్త్రాలలో త్యాగం మూడు రకాలని ప్రకటించబడినది. యజ్ఞము, దానము, తపస్సు అనే కర్మలను విడిచిపెట్టకూడదు. వాటిని తప్పక నిర్వహించాలి. నిజానికి యజ్ఞము, దానము, తపస్సు మహాత్ములనైనా పునీతము చేస్తాయి. ఈ కర్మలన్నింటినీ సంగత్వరహితంగాను ఫలాపేక్ష లేకుండాను నిర్వహించాలి. ఓ పార్థ, వాటిని కర్తవ్యంగా భావించి చేయాలి. ఇదే నా తుది అభిప్రాయము. విద్యుక్త ధర్మాలను ఏనాడు విడిచిపెట్టకూడదు. ఎవడైనా మోహముతో తన విద్యుక్త కర్మలను విడిచిపెడితే అటువంటి పరిత్యాగము తమో గుణయుతమైనదని చెప్పబడుతుంది. దుఃఖకర్మలని భావించి గాని, దేహానికి అసౌకర్యమనే భయముతో గాని విద్యుక్త కర్మలను విడిచిపెట్టేవాడు రజోగుణములో త్యాగము చేసిన వాడుగా చెప్పబడతాడు. అటువంటి కార్యము ఏనాడు త్యాగోన్నతికి దారితీయదు. ఓ అర్జున, తన విద్యుక్త కర్మను తప్పక చేయవలసి ఉన్న కారణంగా కేవలం దానినే నిర్వహిస్తూ మనిషి సమస్త భౌతిక సాంగత్యాన్ని, ఫలాసక్తిని విడిచిపెట్టినప్పుడు అతని త్యాగము సత్వగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. అశుభకర్మ పట్ల ద్వేషము గాని, శుభకర్మ పట్ల ఆసక్తి గాని లేకుండా సత్వగుణంలో ఉండే బుద్ధిమంతుడైన త్యాగికి కర్మను గురించిన సంశయాలు ఉండవు. దేహధారి అయిన జీవునికి సమస్త కర్మలను త్యజించడం నిజానికి అసాధ్యం. కానీ కర్మఫలాలను త్యాగం చేసిన వాడు నిజమైన త్యాగని చెప్పబడతాడు. త్యాగము చేయని వానికి కోరదగినవి, కోరదగనివి, మిశ్రితములు అనే మూడు రకాల ఫలాలు మరణము తర్వాత కలుగుతాయి. కానీ సన్యాసాశ్రమంలో ఉన్నవారికి సుఖదుఖాలను కలిగించే అటువంటి ఫలాలు ఎప్పుడూ కలగవు. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, వేదాంతమును అనుసరించి అన్ని కర్మలు సిద్ధించడానికి 5 కారణాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని నా నుండి తెలుసుకోవలసింది. కార్యస్థానము, కర్త, నానా రకాల ఇంద్రియాలు, పలు విధాలైన యత్నాలు, తుట్టతుదకు పరమాత్ముడు అనేవే 5 కర్మ కారణాలు. దేహము చే, మనస్సు చే లేదా వాక్కుచే మనిషి చేసే న్యాయమైన లేదా అన్యాయమైన ఏ కార్యమైనా ఈ 5 కారణాల ద్వారానే కలుగజేయబడతాయి. అందుకే ఈ 5 అంశాలను గుర్తించక కేవలం తననే కర్తగా తలచేవాడు నిశ్చయముగా బుద్ధిహీనుడు. అతడు విషయాలను యథార్థముగా దర్శించలేడు. మిథ్యాహంకారంచే ప్రభావితుడు కానివాడు, బుద్ధి చిక్కుపడనివాడు ఈ ప్రపంచంలో జనులను సంహరించినా సంహరించని వాడే అవుతాడు. అతడు తన కార్యాలచే బద్ధుడు కాడు. జ్ఞానము, జ్ఞాన లక్ష్యము, జ్ఞాత అనే 3 అంశాలు కర్మకు ప్రేరణమవుతాయి. ఇంద్రియాలు, కర్మ, కర్త అనేవి కర్మలోని 3 భాగాలు. 3 భిన్న ప్రకృతి త్రిగుణాలను అనుసరించి 3 రకాలైన జ్ఞానము, కర్మ, కర్త అనేవి ఉన్నాయి. ఇప్పుడు వాటిని గురించి నా నుండి విను. జీవులు అసంఖ్యాక రూపాలలోకి విభజింపబడిన ఏ జ్ఞానము ద్వారానైతే వారందరిలో ఒకే అవిభక్తమైన ఆధ్యాత్మిక తత్వము చూడబడుతుందో అది సత్వగుణములో ఉన్నదిగా నీవు అర్థము చేసుకోవాలి. ఏ జ్ఞానము ద్వారానైతే మనిషి ప్రతి భిన్న దేహంలో భిన్నమైన జీవుడు ఉన్నట్లుగా చూస్తాడో అది రజోగుణానికి చెందినదిగా నీవు తెలుసుకోవాలి. ఏ జ్ఞానము ద్వారా మనిషి అత్యల్పమైనట్టి ఏదో ఒక రకమైన కర్మకు దాని వాస్తవ జ్ఞానం లేకుండా అదే సర్వస్వమైనట్లుగా ఆసక్తుడవుతాడో అది తమోగుణమైనదిగా చెప్పబడుతుంది. క్రమపరచబడింది, సంగత్వరహితంగాను, రాగద్వేషాలు లేకుండగాను, ఫలవాంఛ లేకుండగాను చేయబడేది అయిన కర్మ సత్వగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. కానీ కోరికలను తీర్చుకొనగోరేవానిచే గొప్ప ప్రయాసతో మిథ్యాహంకార భావనలో చేయబడే కర్మ రజోగుణములోనిదిగా చెప్పబడుతుంది. మోహముతోనూ శాస్త్రోపదేశాల పట్ల ఉపేక్షతోనూ భవిష్యద్బంధమును గాని హింసను గాని ఇతరుల దుఃఖమును గాని పట్టించుకోకుండా చేయబడే కర్మ తమోగుణములోనిదిగా చెప్పబడుతుంది. ప్రకృతి గుణ సాంగత్యము లేకుండాను, మిథ్యాహంకారము లేకుండాను, దృఢ నిశ్చయముతోనూ ఉత్సాహంతోనూ జయాపజయాలలో చలించకుండా తన కర్మ చేసేవాడు సత్వగుణకర్తగా చెప్పబడతాడు.
కర్మఫలాలను భోగించగోరుతూ కర్మ పట్ల కర్మఫలాల పట్ల అసక్తుడై ఉండేవాడు, లోభి, సర్వదా అసూయాపరుడు, అశుచి అయినవాడు, హర్షశోకాలచే చలించేవాడు అయిన కర్త రజోగుణములో ఉన్నవానిగా చెప్పబడతాడు. శాస్త్రోపదేశాలకు విరుద్ధముగా కర్మలో సర్వదా నెలకొనేవాడు, లౌకికుడు, మొండివాడు, మోసము చేసేవాడు, ఇతరులను అవమానపరచడంలో నేర్పరి, బద్ధకస్తుడు, సర్వదా చింతతో కూడినవాడు, కాలయాపన చేసేవాడు అయిన కర్త తమోగుణ కర్తగా చెప్పబడతాడు. ఓ ధనుంజయ, ప్రకృతి త్రిగుణాలను అనుసరించి ఉన్నట్టి నానా రకాలైన బుద్ధిని నిశ్చయమును ఇప్పుడు వివరంగా నీకు చెబుతున్నాను, విను. ఓ పార్థ, ఏ బుద్ధి ద్వారా మనిషి ఏది చేయాలో ఏది చేయకూడదో, దేనికి భయపడాలో దేనికి భయపడకూడదో, ఏది బంధమో ఏది మోక్షమో తెలుసుకుంటాడో అది సత్వగుణములో ఉన్నట్టిది. ఓ పార్థ, ధర్మానికి అధర్మానికి భేదమును, చేయవలసిన కార్యానికి చేయకూడని కార్యానికి భేదమును గుర్తించలేనట్టి బుద్ధి రజోగుణములో ఉన్నట్టిది. ఓ పార్థ, మోహము అజ్ఞాన ప్రభావంతో అధర్మము ధర్మముగాను ధర్మమును అధర్మముగాను భావించేది, సర్వదా తప్పు మార్గంలో ప్రయత్నించేది అయిన బుద్ధి తమోగుణంలో ఉన్నట్టిది. ఓ పార్థ, త్రెంపు లేనిది, యోగ సాధన చే స్థిరముగా కొనసాగేది, ఆ విధంగా మనస్సు ప్రాణము ఇంద్రియాల కలాపాలను స్వాధీనము చేసుకునేది అయిన నిశ్చయము సాత్వికమైనది. ఓ అర్జున, కానీ ఏ నిశ్చయము ద్వారా మనిషి ధర్మము అర్థము కామముల ఫలాలను గట్టిగా పట్టుకుంటాడో అది రాజసికమైనది. ఓ పార్థ, స్వప్నము భయము శోకము విషాదము మదము అనే వాటిని దాటలేనట్టి మందబుద్ధితో కూడిన నిశ్చయము తామసికమైనది. ఓ భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఇక మూడు రకాల సుఖాలను గురించి నా నుండి ఇప్పుడు విను. వాటి ద్వారా బద్ధజీవుడు భోగిస్తాడు, ఒక్కొక్కప్పుడు సమస్త దుఃఖముల అంతమును చేరుకుంటాడు. ఏదైతే ప్రారంభంలో విషములాగా ఉన్నను చివరకు అమృతములాగా అయ్యేది, మనిషిని ఆత్మానుభూతి వైపుకు జాగృతము చేసేది సాత్విక సుఖముగా చెప్పబడుతుంది. ఏ సుఖమైతే ఇంద్రియ విషయాలతో ఇంద్రియాల సంపర్కము నుండి కలుగుతుందో, ఏది మొదట్లో అమృతములాగాను చివరకు విషంగాను కనిపిస్తుందో అది రాజసికమైనదిగా చెప్పబడుతుంది. ఇక ఏ సుఖమైతే ఆత్మానుభూతి వల్ల గ్రుడ్డిదై ఉంటుందో, ఏదైతే మొదటి నుంచి చివరి వరకు మోహముతో కూడి ఉంటుందో, ఏదైతే నిద్ర సోమరితన మోహము నుండి ఉత్పన్నమవుతుందో అది తమోగుణమైనదిగా చెప్పబడుతుంది. ప్రకృతి నుండి ఉద్భవించినట్టి ఈ త్రిగుణాల నుండి విడివడిన జీవుడు ఇక్కడ గాని ఉన్నత లోకాలలోని దేవతలలో గాని లేడు. ఓ పరంతప, ప్రకృతి గుణాలను అనుసరించి తమ స్వభావాల నుండి పుట్టిన గుణాలచే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు విభజింపబడతారు. శౌర్యము, శక్తి, దృఢ నిశ్చయము, సమర్థత, యుద్ధంలో దైవము, దానగుణము, న్యాయకత్వము అనేవి క్షత్రియులకు స్వభావజనిత కర్మలు. వ్యవసాయము, గోరక్షణ, వ్యాపారము వైశ్యులకు సహజ కర్మలు కాగా శూద్రులకు దేహ పరిశ్రమ, ఇతరులను సేవించడం అనేవి ఉన్నాయి. తన గుణాలకు సంబంధించిన కర్మను అనుసరించడము ద్వారా ప్రతి మానవుడు పరిపూర్ణుడవుతాడు. దీనిని ఏ విధంగా చేయవచ్చునో ఇప్పుడే నా నుండి వినుము. సకల జీవులకు మూలము సర్వవ్యాపి అయిన భగవంతుని పూజిస్తూ మానవుడు స్వకర్మ నిర్వహణ ద్వారా పూర్ణత్వమును పొందగలుగుతాడు. పరధర్మమును స్వీకరించి దానిని లోపరహితంగా నిర్వహించడము కన్నను అసంపూర్ణముగా నిర్వహించిన స్వధర్మంలో నెలకొనడమే ఉత్తమం. మనిషి స్వభావమును అనుసరించి విధించబడిన కర్మలు ఏనాడు పాపముచే ప్రభావితము కావు. అగ్నిపొదచే కప్పబడినట్లు ప్రతి ప్రయత్నము ఏదో దోషముతో ఆవరించబడి ఉంటుంది. అందుకే ఓ కౌంతేయ, తన స్వభావము నుండి పుట్టినట్టి కర్మదోషముతో నిండి ఉన్నప్పటికీ మనిషి దానిని విడిచిపెట్టకూడదు. ఆత్మనిగ్రహం కలవాడు, అనాసక్తుడు, సమస్త భౌతిక భోగాలను విడిచిపెట్టిన వాడు అయిన వ్యక్తి సన్యాస సాధన ద్వారా కర్మఫల విముక్తిలో అత్యున్నత పూర్ణత్వ స్థితిని పొందుతాడు. ఓ కౌంతేయ, ఈ పూర్ణత్వమును సాధించిన వాడు నేనిప్పుడు సంగ్రహముగా చెప్పబోయే రీతిగా పనిచేస్తూ ఏ విధంగా పరమోన్నతమైన జ్ఞానస్థితి అయినట్టి పరమ పూర్ణత్వ స్థితిని పొందుతాడో నా నుండి తెలుసుకోవాల్సింది. బుద్ధిచే పవిత్రుడై ఇంద్రియ భోగ విషయాలను విడిచిపెట్టి దృఢ నిశ్చయముతో మనస్సును నిగ్రహించి రాగద్వేషాల నుండి విముక్తుడై ఏకాంత ప్రదేశంలో జీవించేవాడు, మితముగా భోజనం చేసేవాడు, దేహ మనోవాక్కులను నియంత్రించేవాడు, సర్వదా ధ్యానములో ఉండేవాడు, అనాసక్తుడు మరియు మిథ్యాహంకారము, మిథ్యాబలము, మిథ్యాగర్వము, కామము, క్రోధము, విషయ వస్తు స్వీకారము నుండి విడిపడినవాడు, మిథ్యాస్వామ్యము నుండి విముక్తుడు, శాంతుడు అయిన వ్యక్తి నిశ్చయంగా ఆత్మానుభూతి స్థితికి ఎదుగుతాడు. ఆ విధంగా దివ్యముగా నెలకొన్నవాడు శీఘ్రమే పరబ్రహ్మానుభూతిని పొంది పూర్తిగా ఆనందమయమవుతాడు. అతడు ఏనాడు శోకించడు, ఏదో పొందాలని కోరుకోడు. అతడు ప్రతి జీవుని పట్ల సమభావము కలిగి ఉంటాడు. ఆ స్థితిలోనే అతడు నా విశుద్ధ భక్తియుత సేవను పొందుతాడు. కేవలం భక్తియుత సేవ ద్వారానే మనిషి నన్ను యథారూపములో దేవాది దేవునిగా అర్థము చేసుకొనగలుగుతాడు. అటువంటి భక్తితో అతడు నా పూర్తి భావనలో ఉన్నప్పుడు భగవద్ధామములో ప్రవేశించగలుగుతాడు. నా విశుద్ధ భక్తుడు నా రక్షణలో అన్ని రకాల కార్యాలలో నెలకొన్నప్పటికీ నా అనుగ్రహముచే శాశ్వతమైన నాశరహితమైన ధామమును చేరుకుంటాడు. సమస్త కర్మలలో కేవలం నాపైననే ఆధారపడి సర్వదా నా రక్షణలో పనిచేయవలసింది. అట్టి భక్తియుత సేవలో పూర్తిగా నా భావనలో ఉన్నవాడివి కావలసింది. నీవు నా యందు చిత్తము కలవాడవైతే నా అనుగ్రహముచే బద్ధ జీవితపు సమస్త ఆటంకాలను దాటుతావు. కానీ నా మాటలు వినకుండా అటువంటి చిత్తముతో పనిచేయక మిథ్యాహంకారముతో పనిచేస్తే నశిస్తావు. ఒకవేళ నీవు నా నిర్దేశమును అనుసరించి కర్మలో నెలకొనక యుద్ధము చేయకపోతే తప్పుదారి పట్టిన వాడవవుతావు. నీ స్వభావమును బట్టి నీవు యుద్ధములో నెలకొని తీరుతావు.
మోహముతోనే నీవు ఇప్పుడు నా నిర్దేశానుసారము పనిచేయడానికి నిరాకరిస్తున్నావు. కానీ ఓ కౌంతేయ, నీ స్వభావం వలన పుట్టిన కర్మచే బలవంతంగా నీవు అదే చేస్తావు. ఓ అర్జున, పరమపురుషుడు ఎల్లరి హృదయాలలో నెలకొన్నవాడై ప్రకృతి నుండి తయారైన యంత్రముపై ఆసీనులైనట్టి సకల జీవుల గతులను నిర్దేశిస్తున్నాడు. ఓ భరతవంశీయుడా, సంపూర్ణముగా అతనికే శరణు పొందుము. అతని అనుగ్రహముచే నీవు పరమశాంతిని, దివ్యమైన శాశ్వత స్థానమును పొందుతావు. ఈ విధంగా నేను నీకు గుహ్యతరమైన జ్ఞానమును వివరించాను. దీనిని పూర్తిగా యోచించి తర్వాత నీవు కోరుకున్నది చేయవలసింది. నీవు నాకు ప్రియమిత్రుడు అయిన కారణంగా అన్నిటికంటే గుహ్యతమ జ్ఞానమైన నా పరమోపదేశమును నీకు చెబుతున్నాను. ఇది నీ హితము కొరకే కనుక దీనిని నా నుండి విను. ఎల్లప్పుడూ నన్నే స్మరించుము, నా భక్తుడివి అగుము, నన్ను పూజించుము, నాకు నమస్కరించుము. ఆ విధంగా నీవు తప్పక నన్ను చేరుకుంటావు. నీవు నాకు ప్రియమిత్రుడవు కనుక నీకు ఇది నేను వాగ్దానము చేస్తున్నాను. సర్వధర్మాలను త్యజించి కేవలం నన్నే శరణు పొందుము. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తిని చేస్తాను, భయపడకు. ఈ రహస్యమైన జ్ఞానమును తపస్సు లేని వారికి, భక్తులు కాని వారికి, భక్తియుత సేవలో నెలకొన్నని వారికి, నా పట్ల అసూయ కలిగిన వారికి ఏనాడు వివరించకూడదు. భక్తులకు ఈ పరమరహస్యమును వివరించే వానికి విశుద్ధ భక్తి నిశ్చయముగా కలుగుతుంది. చివరకు అతడు నా చెంతకు చేరుకుంటాడు. నాకు అతని కంటే ఎక్కువ ప్రియమైన సేవకుడు ఈ ప్రపంచంలోనే లేడు. ప్రియతమమైన వాడు ఏనాడు ఉండబోడు. మన ఈ పవిత్రమైన సంవాదమును అధ్యయనము చేసేవాడు జ్ఞాన యజ్ఞముచే నన్ను పూజిస్తున్నాడని నేను ప్రకటిస్తున్నాను. శ్రద్ధతో అసూయ రాహిత్యముతో దీనిని వినేవాడు పాపరహితుడై పుణ్యాత్ములు నివసించే పుణ్యలోకాలను పొందుతాడు. ఓ పార్థ, ఓ ధనంజయ, దీనిని ఏకాగ్ర మనస్సుతో విన్నావా? నీ అజ్ఞానము మోహము ఇప్పుడు నశించాయా? అప్పుడు అర్జునుడు ఇట్లా పలికెను. ఓ కృష్ణ అచ్యుత, ఇప్పుడు నా మోహం నశించింది. నీ అనుగ్రహముచే నా స్మృతిని తిరిగి పొందాను. ఇప్పుడు నేను స్థిరంగాను సందేహరహితంగాను అయి నీ ఆదేశానుసారం పనిచేయడానికి సిద్ధముగా ఉన్నాను. ఈ విధంగా శ్రీకృష్ణార్జునులనే ఇరువురు మహాత్ముల సంవాదమును నేను విన్నాను. ఆ సందేశము ఎంత అద్భుతంగా ఉన్నదంటే నాకు రోమాంచములు అవుతుంది అని సంజయుడు పలికాడు. అర్జునుడితో స్వయంగా మాట్లాడుతున్నట్టి యోగేశ్వరుడైన శ్రీకృష్ణుని నుండి నేరుగా ఈ పరమరహస్యమైన సంభాషణను వ్యాసదేవుని అనుగ్రహముచే నేను విన్నాను.
రాజా, శ్రీకృష్ణార్జునుల ఈ అద్భుతమైన పవిత్రమైన సంవాదమును నేను పదే పదే తలుచుకుంటూ ప్రతి క్షణము పులకరించి ఆనందిస్తున్నాను. ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుని అత్యద్భుతమైన రూపమును స్మరించిన కొలది నేను అధికాధికముగా విస్మితుడనై పదే పదే ఆనందిస్తున్నాను. ఎక్కడ యోగేశ్వరుడైనా శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడ మహాధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ నిశ్చయముగా ఐశ్వర్యము, విజయము, అసాధారణ శక్తి, నీతి కూడా ఉంటాయి. ఇది నా అభిప్రాయము. ఇలా శ్రీమద్భగవద్గీతలోని ముగింపు అయిన 18వ అధ్యాయం మోక్ష సంపూర్ణ యోగం సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణం. నా ఈ భగవద్గీత ప్రయాణానికి నాకు దారి చూపి సంపూర్ణం చేసిన ఆ కృష్ణ భగవానునికి ఎల్లవేళలా నేను ధన్యురాలిని. ధన్యోస్మి కృష్ణ. నాకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వం శ్రీకృష్ణార్పణం.